Hi friends, welcome to my channel. Friends, మనం ఏ పండగ చేసినా మనమైతే తిరుగువారం కంపల్సరీ చేసుకుంటాము. అదేవిధంగా మేడారం జాతర కూడా ఇవాళ తిరుగువారం చేసి ఉత్సవాలను అయితే ఈ రోజుతో ముగించేసేసారు. మేడారం మహాజాతరలో చివరి ఘట్టమైన తిరుగువారం పండుగను ఇవాళ నిర్వహించారు. పూజా మందిరాలను శుద్ధి చేసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వాటికి పూజారులు తాళాలు వేశారు. సమ్మక్క సారలమ్మ ఉత్సవాలు మండమెలిగే పండగతో ప్రారంభమై తిరుగువారంతో ముగిశాయి. తిరిగి వచ్చే ఏడాది మాఘమాసంలో మినీ జాతర సందర్భంగా సామాగ్రిని బయటకు తీసి పూజలు చేయనున్నారు. ఈ ఏడాది ఈ నెల ఏడున మండమెలిగే పండగతో జాతరను ప్రారంభించారు. ఇరవై ఒకటిన వనదేవతలు సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలపైకి వచ్చేసి భక్తులకు దర్శనమిచ్చారు. నాలుగు రోజుల అనంతరం ఫిబ్రవరి ఇరవై నాలుగున శనివారం వనప్రవేశం చేశారు. ఇవాళ తిరుగువారంతో ఉత్సవాలు పూర్తయ్యాయి. తిరుగువారం సందర్భంగా మేడారంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. Thank you.